రాష్ట్ర ప్రజలందరికీ కూడా నమస్కారం. మాది పోలవరం నియోజకవర్గం, పారేపల్లి Naresh, కోయేడు మండల పార్టీ అధ్యక్షుడు. గత 5 రోజుల క్రితం శవరాజకీయాల పేరిట ఈ సైకో జగన్ మళ్ళీ ఒక కొత్త రాజకీయ డ్రామాకి తెరలేపడిన విషయం అందరికీ అర్థమవుతుంది. బాబు జగన్, నువ్వు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ప్రస్తుతం నువ్వు ప్రతిపక్ష నేత కూడా కాదు, కానీ నీ ప్రవర్తన ముఖ్యమంత్రిలా ప్రవర్తిస్తున్నావు. నువ్వు పరిపాలించిన 5 సంవత్సరాల్లో కూడా ఈ రాష్ట్రాన్ని రౌడీ రాజ్యం చేసి, గంజాయి రాజ్యం చేసి, ఈ రాష్ట్రాన్ని తీవ్రంగా నష్టపరిచామనే విషయం ప్రజలందరికీ తెలుసు. అందువల్లే నీకు 11 సీట్లు ఇవ్వటం నువ్వు తెలుసుకోవాలి ఫస్ట్. ఎందుచేతంటే నువ్వు మాట్లాడితే నేను బటన్ నొక్కాను, చాలా పథకాలు ఇచ్చాను, నువ్వు అందరికీ చెప్తున్నావు. కానీ నువ్వు బటన్ నొక్కి ప్రజలకి ఎంత ఇచ్చావనేది ప్రజలకు అర్థమైంది. నువ్వు ఎంత నొక్కావనేది కూడా ప్రజలు గ్రహించబట్టే నీకు ఆ తీర్పు ఇవ్వడం అనేది జరిగింది. రెండో పాయింట్, రాష్ట్రం అధికారంలోకి కూటమి, ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు సంయుక్తంగా అటు బీజేపీ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి సంపూర్ణ సహాయ సహకారాలతో మొన్న 12కి ప్రమాణ స్వీకారం చేసి ఒక నెల అయింది. ఈ నెలలో ఇచ్చిన మాట ప్రకారం పెన్షన్స్ ని పంపిణీ చేయడం జరిగింది. నువ్వు 2019లో పాదయాత్రలో ఓ మాట అన్నావు, పెన్షన్ని పెంచుతానన్నావు. నువ్వు ఎంత పెంచావు? 5 సంవత్సరాల పాటు నువ్వు అన్నదాన్ని సాగదీసావు. కానీ పెన్షన్ పెంచుతానన్నటువంటి అమౌంట్ని ఒకేసారి పెంచి మొన్న ఇవ్వటం జరిగింది. అది ఫస్ట్ హామీని విజయవంతమైంది. రెండు, నువ్వు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇసుక బంగారం కంటే ఎక్కువగా ప్రజలు భావించే పరిస్థితి వచ్చి భవన నిర్మాణ కార్మికులు పస్తున్న సందర్భాలు చాలా ఉన్నాయి. అలాంటి ఇసుకని ఉచితంగా పేద బడుగు బలహీన వర్గాల వారికి అందించేటటువంటి కార్యక్రమం కూడా చేశారు. ఆల్రెడీ ప్రతి గ్రామంలో కూడా ఉచిత ఇసుక పంపిణీ అనే కార్యక్రమం జరుగుతుంది. మూడు, భూములు మొత్తాన్ని కొట్టేయాలి, రైతుల యొక్క భూములంతా దొబ్బేయాలి అనేటటువంటి ఈ దుర్మార్గం ఆలోచనకు సంబంధించి ల్యాండ్ టైటింగ్ యాక్ట్ ని రద్దు చేయడం జరిగింది. అలాగే నువ్వు ధాన్యానికి రైతులకు ఇవ్వాల్సినటువంటి 1600 కోట్ల రూపాయలు ఎగ్గొడితే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత 1100 కోట్ల రూపాయలు రైతులకి విడుదల చేయడం కూడా ఇది గమనించుకోవాలి. అలాగే పేదవాడికి ఎవరైతే ఉంటారో కడుపు నిండా అన్నం పెట్టాలనే ఉద్దేశంతో అన్నా క్యాంటీన్లు పెడితే 2019లో నువ్వు వచ్చిన తర్వాత అన్నా క్యాంటీన్లు మూసేయడం జరిగింది. మళ్ళీ అన్నా క్యాంటీన్లు ఆగస్టు 15 లోపల ప్రారంభించడం జరుగుతుంది. అలాగే యువతకి ఉద్యోగ అవకాశాలు లేక 5 సంవత్సరాల పాటు ఈ రాష్ట్రంలో వాళ్ళ చదువు నిమిత్తం కానీ ఉద్యోగాలు కానీ లేక ఇతర రాష్ట్రాలు, ఇతర దేశాలు వెళ్ళిన పరిస్థితి నీ హయాంలో ఉండేది. ఇప్పుడు ఇచ్చిన మాట ప్రకారం డిఎస్సి అనే దాన్ని కూడా తీసి ఉద్యోగ అవకాశాలు మెరుగుపరుస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారి పేరు మీద, ఎన్డీఏ ప్రభుత్వం మీద నువ్వు లేనిపోని నిందలేస్తున్నావు. నీకు భద్రత సరిగా లేదు లేదు అని అంటున్నావు. నీకు బుల్లెట్ ప్రూఫ్ ఉన్నటువంటి సఫారీ వాహనాన్ని ఇవ్వడం జరిగింది. నువ్వు ఒకసారి వీడియోస్ అన్ని ఒకసారి ప్లే చేసుకో. చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్షంలో 2019 నుంచి 2024 ముఖ్యమంత్రి కాకముందు కూడా అదే సఫారీలో తిరిగిన సందర్భాలు నువ్వు గుర్తుపెట్టుకో. నీకు విలాసవంతమైన కార్లు కావాలి, విలాసవంతమైన ఫ్లైట్లు, విమానాలు అయితేనే తప్ప నువ్వు సామాన్య ప్రజల్లో కలవు. నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎవరైనా సామాన్య ప్రజలను కలవనిచ్చారా, కలిశారా? అసలు నీ పార్టీ ఎమ్మెల్యేలు, ఎంపీలు నీ దగ్గర కలవడానికి నీకు నువ్వు టైం ఇవ్వవు. ఈరోజు నువ్వు అసెంబ్లీ దగ్గర వికృతంగా ప్రదర్శించి పోలీసుల్ని ఒక పేరు పెట్టి పిలుస్తున్నావు. పోలీస్ వ్యవస్థని నిర్వీర్యం చేసింది నువ్వు. రాష్ట్రంలో రౌడీయిజాన్ని, గంజాయిజాన్ని పెంచింది జగన్మోహన్ రెడ్డి. హత్యలు చేసి మీలో మీకు పడక మీ పార్టీ వాళ్ళు హత్యలు చేసుకుంటే దాన్ని తెలుగుదేశంపై రుద్దాలని నువ్వు ప్రయత్నం చేస్తే జనాలు ఎవరు నమ్మే పరిస్థితిలో లేరు. నువ్వు కాబట్టి మంచిగా అసెంబ్లీకి వచ్చి ప్రజల సమస్యల మీద ఏమన్నా పోరాడు, విలువైన సలహాలు ఇవ్వి. ప్రభుత్వం కూడా చంద్రబాబు నాయుడు గారు అందుకు సిద్ధంగానే ఉంటారు. ఎందుకంటే ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయటమే చంద్రబాబు నాయుడు గారి యొక్క లక్ష్యం. కాబట్టి జగన్మోహన్ రెడ్డి నీ పిచ్చి చేష్టలన్నీ మానుకొని ఇకనైనా అసెంబ్లీకి వచ్చి చక్కగా నీ సలహాలు సూచనలు ఏమైనా ఇస్తే బాగుంటుంది. అయినా నువ్వు ఎవరి సలహా తీసుకోవు, నువ్వు కూడా ఎవరికి సలహా ఇచ్చేంత పరిస్థితి లేదు. ఒకవేళ కర్మగాలు నువ్వు ఇచ్చిన సలహాలు ఎలా ఉంటాయంటే శవరాజకీయాలు. నీకు దమ్ము ధైర్యం ఉంటే మీ బాబాయ్ వివేకానంద రెడ్డి హత్య మీద వెళ్ళి ధర్నా చేయి సిబిఐ ముందు. లేదు ఒక దళిత సోదరుని డోర్ డెలివరీ చేసిన అనంతబాబుని అరెస్ట్ చేయమని ఢిల్లీలో ధర్నా పెట్టు. అంతే తప్ప పిచ్చి పిచ్చి వేషాలేసి ఈ రాష్ట్రంలో ఏదో జరిగిపోతుంది, అభివృద్ధి జరిగిపోతుంది కాబట్టి ఇక్కడ అభివృద్ధి లేదని చూపించాలని నువ్వు ప్రయత్నం చేస్తున్నావు. నీ యొక్క ఆటలేమి సాగవు. ఇదే గుర్తుపెట్టుకో జగన్మోహన్ రెడ్డి. ఈ రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి ద్వారా అన్ని రంగాలు కూడా అభివృద్ధి చెందుతాయి. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి.